Dear rocking followers and let's welcome to our channel SSK Crazy News. భయ్యా, ఇంకా మన టాపిక్ విషయానికి వచ్చినట్లయితే మనకి రామ్ పోతినేని గారు అండ్ అలాగే మనకి బోయపాటి గారి కాంబినేషన్లో వచ్చిన ఒక రాడ్ మూవీ గురించి అయితే ఇప్పుడైతే మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంకా రాడ్ మూవీ అని దానికి పేరు ఎందుకు పెట్టారంటే ఆ ఒక మూవీ మనం ఆల్రెడీ ఇండియన్ థియేటర్స్లో రిలీజ్ అయిపోయింది. ఇంకా ఆ మూవీని మనం వాచ్ చేసిన ఓటీటీలో డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో కూడా స్ట్రీమింగ్ అయితే అయింది. ఇంకా సాంగ్స్ విషయంలో ఫుల్ దమ్ముతో ఉన్న సాంగ్స్ అనుకున్నాం కానీ బట్ ఆ సాంగ్స్ కానివ్వండి, మూవీ కానివ్వండి, ఎడిటింగ్ కానివ్వండి, అందులో వచ్చిన చిన్న బ్లెండర్ మిస్టేక్స్ కానీ కంబ్యాక్ట్గా అయితే మనకి ఆ మూవీలో ఫిల్ చేయడం అయితే జరిగింది. సో మూవీ చూసిన తర్వాత ఇంకెందుకు రా భయ్యా దీనికి ఈ మూవీకి వచ్చామని చెప్పి చాలా అయితే ఫీల్ అవ్వడం అయితే జరిగింది. అండ్ కంప్లీట్లీ చూసినట్లయితే ఇప్పుడు ఆ టాపిక్ ఎంత ఎందుకు బ్రో, అదంతా గతం గతం గత అయిపోయింది. ఇప్పుడు బోయపాటి గారు అయితే మంచి క్రేజ్ మీద ఇంకో మూవీ తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా, ఇప్పుడు అదంతా మనకి ఎందుకు అంటే ఆ మూవీ ఎండింగ్లో అయితే పర్టికులర్లీ ఒక పోస్టర్ అయితే ఉంది భయ్యా, స్కంద 2 అని చెప్పి. ఇంక ఈ స్కంద 2లో ఇంట్రడక్షన్ ఏముండబోతుంది, అసలు స్కంద 2 తీస్తారా తీరా, ఇంకా వస్తుందా రాదా, 1 ఎంత ఫ్లాప్గా అయితే నిలిచింది, ఇంకా ఈ టైప్ ఆఫ్ టాక్స్ రావడం వల్ల 2 అనేది వస్తుందా రాదా అనే క్లారిటీ ఇవ్వడానికి అయితే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. అండ్ స్కంద 2కి సంబంధించినటువంటి కొన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్ని కూడా అయితే మళ్ళీ రివీల్ అయ్యాయి. దాని గురించి అయితే వీడియోలో మాట్లాడుకుందాం. కొత్త యూస్ ఉన్నట్టు వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా ఫర్దర్గా మన వీడియోస్ అన్ని రెగ్యులర్గా అయితే అప్డేట్ వస్తూనే ఉంటాయి కాబట్టి. అండ్ కంప్లీట్లీ చూసినట్లయితే స్కంద 2 అయితే కంప్లీట్లీ వస్తుంది భయ్య. ఇంకా స్కంద 2 ఎలా ఉండిపోతుందంటే ఒక మాఫియాకి అండ్ అలాగే మన రామ్ పోతినేని గారి డ్యూయల్ రోల్ ఇంకోటి ఉంది కదా, ఆ రోల్ని కంబ్యాక్ కంప్లీట్గా చూపిస్తూ ఈ యొక్క మూవీని ఫిల్ చేయడం జరిగింది. ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో ఫస్ట్ బ్లెండర్ ఎడిటింగ్ మిస్టేక్స్ అవేమీ లేకుండా సేమ్ బోయపాటి వారి హైప్తో స్కంద 2 మూవీని అయితే డిజైన్ చేయడం జరిగింది. అండ్ కంప్లీట్లీ ఈ యొక్క మూవీలో అయితే మనకి ఎక్కువ శివుడికి సంబంధించిన ఫైట్స్ ఉంటాయి. అంటే మనకి ఇస్మార్ట్ శంకర్ 1లో చూసుకున్నట్లయితే ఎండింగ్లో పర్టికులర్లీ అంటే మాఫియా టైం బ్యాచ్లో జరుగుతున్న మూవీ సడన్గా ఒక లొకేషన్ చేంజ్ అయిపోయి పర్టికులర్లీ ఆ ఫైట్ స్టైల్ అనేది మారిపోద్ది, అంబియన్స్ అంతా మారిపోద్ది కదా, ఆ టైప్లో అయితే ఈ యొక్క మూవీలో ఫైట్ సీక్వెన్స్ అనేది ప్లాన్ చేస్తున్నారంట. అండ్ కంప్లీట్లీ రామ్ పోతినేని గారి లుక్ కూడా ఇందులో చాలా బాగుంటుందంట. ఇంకా డ్యాన్స్ కానివ్వండి, ఇంకా కంప్లీట్లీ బెటర్ దెన్ బెటర్ దెన్ అయితే ఉండబోతుందంట. అండ్ ఈ యొక్క మూవీ కూడా మనకి జూన్ 2026 నుంచి కానీ 2025 ఎండింగ్లో అయితే స్టార్ట్ చేయడం అయితే ఓకే అంటున్నారు. అండ్ ఇంకా చూద్దాం, ఇంకా ఫర్దర్గా మూవీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఇంకా ఈ యొక్క సంబంధించి. అండ్ అలాగే అఖండ 2 కూడా వస్తుంది అంటున్నారు. కంప్లీట్లీ అఖండ 2 కూడా అయితే రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా. అండ్ అఖండ 2కు ప్లాన్ చేసినట్టు బోయపాటి గారు అనౌన్స్ కూడా చేయడం అయితే జరిగింది అఫీషియల్ కూడా ప్రెస్ మీట్లో అయితే తీద్దామని చెప్పి. సో మేబీ బాలయ్యతో కూడా మంచి కాంబినేషన్లో రాబోతుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని మనం ఫర్దర్గా మన ఛానల్లో మాట్లాడుకుంటూనే ఉందాం. ఇంకా మరీ దారుణం భయాన్ని ఎందుకనంటే ఇక ఈ పర్టికులర్లీ 1 మూవీకి ఇంత ఫ్లాప్ వచ్చిన తర్వాత 2 తీయాలనే ఆలోచన రావడమే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. అండ్ కంప్లీట్లీ 1లో ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో అవన్నీ తెలిసే కాబట్టి 2ని ఇంకా మంచిగా రూపొందిస్తారని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే బోయపాటి గారి తీసిన మూవీస్లో బ్లాక్ బస్టర్ అండ్ మూవీస్ కూడా ఉన్నాయి భయ్యా. ఒక్క మూవీని పట్టుకొని మనం తక్కువ చేయాల్సిన అవసరం లేదని నేను మాట్లాడుతున్నాను. సో దీని విషయానికి వస్తున్నట్లయితే నెటిజన్లు ఇప్పుడైతే బాగా ట్వీట్లు అయితే పెడుతున్నారు. ఏమనంటే ఈ మూవీకి సీక్వెల్ అవసరమా, ఈ మూవీ 1తోనే ఆపేస్తే మంచిది అని చెప్పి ఈ టైప్ ఆఫ్ ఓట్స్ అయితే రావడం అయితే జరిగింది. సో కంప్లీట్ చూసుకుంటే లెజెండ్ కానివ్వండి, సింహ కానివ్వండి, అఖండ కానివ్వండి, బ్లాక్ బస్టర్స్ అన్ని మనకి బోయపాటి గారే ఇచ్చారు. అండ్ మాస్ బీజిఎమ్స్ కూడా బోయపాటి దగ్గర నుంచి రావడం అయితే జరిగింది కాబట్టి సో జై జానకి నాయక్ కానీ ఇట్లా మంచి మంచి మూవీస్ అయితే ఉన్నాయి కాబట్టి సో కంప్లీట్లీ మనం అయితే తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. కంప్లీట్లీ ఒక 2 కూడా రాబోతుంది. 2కి మంచి హైప్తో అయితే రెడీగా ఉండండి. ఫర్దర్గా మూవీ అప్డేట్స్ అని మనం మాట్లాడుకుందాం మన ఛానల్. సో కొత్త చూసాను కానీ ఫస్ట్ చెప్పినట్టు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys, take care again, bye bye.